చీజస్ క్రైస్ పీజికల్ ఓ వచ్చే వన్ఫుల్ బ్లస్ సింగ్ చాలా మంది అనుకుంటా యేసు క్రిస్తవని భౌతికంగా నేను చూస్తే అభయడానికి రవాదీడ్ సాధు సుందర్ సింగ్ వన్ ప్రేయింగ్ వన్ సాధు సుందర్ సింగ్ చదివినప్పుడు చదవగలము ఆ ప్రార్థించినప్పుడు సాల్వ్ అవ్వ్ మో ప్రాబ్లమ్ బోర్ వా ఐనా లాగా నేను చూస్తే నా సమస్యలు లేకపోతాయి ఆల్స్ అనుకున్నామని హైవ్ దిస్ వర్క్ వంచును చేద్వా జాన్ ట్వెల్వ్ ట్వంటీ వన్ పన్నెండు ఇరవై ఒకటి సం గ్రీక్స్ కెమ్ టిలిప్ అండ్ సార్ వి వన్ సీ జీజస్ కొంతమంది వచ్చారు గల్లీలోని బ్యాచ్ వాడడానికి ఫిలిప్ నదికి వచ్చి ఆ యా మేము ఏసును చూడకూరొచ్చు నావున తొంతా నా లైక్ విల్సో మేము వంట సీ జీజీస్ కొనకొని సార్ మన కూడా వేసుకుని చూడాలి అండ్ సో ఫిలిప్ అండ్ కేమ్ టోల్ ఎండ్రూ కేమ్ టోల్ జీజస్ పీపుల్ వన్ సీ ఫిలిప్ వచ్చి అంద్రయతో చెప్పే అందరే వచ్చి అవి చూడడానికి వచ్చారన్నట్టు

చెప్తున్నాడు ఐ గురించి కాదు ఈ ఫైల్ ఇంట్లో గ్రౌండ్ మచ్ ఫ్రూట్స్ కంప్రూట్ అలనొప్పి మరణించడానికి విస్తారమైన ఫాలో వచ్చింది ఇన్వెస్ట్ ట్వంటీ ఫైవ్ అయితే ఇరవై ఐదు వచ్చినప్పుడు మన గురించి కూడా చెప్తున్నాడు వడ్డీ నాకు ఫాలో ఇంటర్ గ్రౌండ్ ఇండాయిగా భూమిలో పడకుండా చావుకుండా ఉన్నటువంటి ఫస్ట్ ట్వంటీ ఫైవ్ టూ లవ్ మై లైఫ్ ఇన్ ఈ లోకములో నా ప్రాణాన్ని ప్రేమించుకుంటాట వాట్స్ మీన్ ఫాల్ ఇంటర్ గ్రౌండ్ ఇండాయ్ ఇక్కడ భూమిలో పడి చనిపోవటం ఇంటి ఆల్స్ ఇన్వెస్ట్ ట్వంటీ ఫైవ్ అదే అవి ఉంది హేట్ మై లైఫ్ ఇన్ ఈ లోకములో నా ప్రాణాన్ని ద్వేశించుకొనిట మీ ఎక్స్ట్ ము ముప్పై సంవత్సరాలు ఆయన చూసినా పోయే ప్రభుత్వం ఆ ప్రాంతం గ్రీక్ దేశారనిపోవడం చాలా చాలా మంది ఆ రీతిగా ఎంత పడిపోతున్నారు అంత దూరం నుంచి వచ్చారు honor of men is just garbage man odiche gauravamu chataputla ante naaku telusu he told them what is good for them vaariki edu manchi doati cheppadu he said you know what you need nikee em gaavalu telusa i don't need to see me physically bhautikanga nannu chooda you fall into the ground and die neevu aa neela padi chani pote and you will not only see me you will no. become like me leona choodutey kada naavale martavu what do you want do you want to see jesus or become like him neevu yesu kristova ni chooda anukuntava aina la maarala i have no doubt in my mind what i want నాకేం కావాలనేటువంటిది నాకు అనుమానం లేదు నా హృదయం ఐ సీ ఐ నో ఒక దినాన్ని ఆయన చూస్తాను అనుమానం లేదు బట్ బిఫోర్ ఐ సీ ఐ వాంట్ బికమ్ మోర్ అండ్ మోర్ లైక్ హిమ్ ఆయన చూసేదానికి ముందే ఆయన రూపంలో నేను ఎదగాలి వాట్ ఇస్ ద వే టు బికమ్ లైక్ హిమ్ ఆయన రూపంలో మారేదానికి మార్గం ఏంటి దట్ ఇస్ వాట్ ఇట్ మీన్స్ టు బే ఫ్రూట్ టు బికమ్ లైక్ హిమ్ అదే ఫలం ఫలించుట ఆయన వలే ఉండాలంటే ంగ్లను పడిపో తల్లిచర్వభమేస్

ఐ డెల్ యూ సమా థింగ్స్ ఈ డైట్ ఫ్లోర్ ఇంకా కొన్ని సంగతి ఉన్నాయ్ వాటిని మీతో నేను పోయాడు హీ డైట్ ఫర్ ద ప్రైడ్ యూ హ్యాడ్ వన్ యూ ప్రేత్ ఇన్ గుడ్ వైన్ ద మీరింగ్ కోటంలో నో చక్కగా నో ప్రార్థన చేశావు నేను చేయగలిగాను కదా అని గర్వంగా ఉంది అవి ఎవరితో ఎప్పుడైనా అనిపించిందా దట్ యూ ప్రేట్ టు ఇంప్రెస్ పీపుల్ వేరే వారిని వారి అభినందనలు కోరుకుంటూ ప్రార్థన చేశావు నా టు గాడ్ బట్ యూ ప్రేట్ ఇంప్రెస్ పీపుల్ బట్ వన్ ఫుడ్ ప్రేట్ యూ కన్ ప్రేయవడు కాదు ఆ ఆమె చేసినట్టుగా ఎవరో చేయాలని అందరూ చెప్పాలని గోపల గుణం చేశావు ఆర్ యూ ఫాస్ట్ ారుసం ఉంటాడని తెలుసుకోవాలని చెప్పేసి ఉన్నావు యూ నో జీసస్ గేవ్ ఓన్లీ వన్ కమాండ్ అబౌట్ ఫాస్టింగ్ ఉపవాసం గురించి ఉపవాసం ఉండు తప్పలేదు హీ ఎక్టెడ్ పీపుల్ టు ఫస్ట్ వెన్ యూ ఫాస్ట్ లైక్

ఆల్మోస్ట్ ఎవ్రీబడి ఐ హావ్ మెట్ ఇన్ మై లైఫ్ హూ ఫాస్ట్ దే టాక్ టాక్ అబౌట్ చూడండి నా జీవితంలో ఎంతో మంది కలుసుకున్నాను ఉపవాసం ఉన్న ప్రతివాడు కూడా నేను ఉపవాసం ఉన్నానని చెప్పేసుకుంటూ ఉంటాడు ఎవ్రీబడి ప్రతివాడు యు నో దేర్ ఆర్ సర్టన్ చర్చెస్ వేర్ దే ఎంఫసైజ్ ఫాస్టింగ్ కొన్ని సంఘాలు ఉన్నాయి ఉపవాసం మీద నొక్కి చెప్తారు దట్స్ గుడ్ మంచిదే బట్ ద సాడ్ థింగ్ ఐ హావ్ సీన్ ఇస్ ఎవ్రీ సింగిల్ వన్ ఆఫ్ దెం బోస్ట్ అబౌట్ ఐతే అయితే విచారకరమైన సంఘం అంటే వారిలో ప్రతి సభ్యుడు కూడా వారి ఉపవాసం గురించి గొప్ప చెప్పుకుంటారు ది ఓన్లీ కమాండ్ విచ్ జీసస్ గివ్ అబౌట్ ఫాస్టింగ్ దే ఆల్ డిసోబే చూడండి ఉపవాసం గురించి యేసుక్రీస్తు వారు ఒకటే ఆజ్ఞ ఇచ్చారు ఆజ్ఞ కాలవదేలేకపోతున్నారు ఇట్ ఇస్ ఇట్ అయితే ప్రభుట్ట మాట్లాడు గురి

తెల్ల పేడుతో రాసి

we read about the garments that uh, Aaron had to wear. అహరోను ధరించవలసినటువంటి వస్త్రాల గురించి నిర్గమాకాండంలో ఉంది. In Exodus chapter 29 29వ అధ్యాయము నిర్గమ we read about the sacrifice for the priests. యాజకుల వారి యొక్క అర్పణలు బోలుల గురించి ఉంది అండ్ దెన్ వి కమ్ టు చాప్టర్ 30 వేర్ వి రీడ్ అబౌట్ ది అనాయింటింగ్ ఆయిల్ విచ్ వాస్ టు బి పుట్ ఆన్ ది ప్రీస్ట్ 30వ అధ్యాయములో యాజకుల మీద ఉంచవలసిన అభిషేక తైలము గురించి ఉంది అండ్ వి రీడ్ దేర్ ఇన్ ఎక్సోడస్ 30 అండ్ వర్స్ 30 30 30 లో చూస్తే ప్రధాన యాజకుడిగా ఉన్నారు ఆయన సాదృంగా ఉండాలి ంగ్బండ్ది స్వచ్ఛమైన బంగారు బిళ్ళ ఉంటుంది ఎక్సడెస్ 20:36 విచెస్ హోలీ టు ద లార్డ్ యోహోయక్ 36 లో ఉంది కదా యెహోవా పరిశుద్ధుడు లేదా యెహోవా ప్రతిష్ఠితమని వెన్ హి స్టాండింగ్ దేర్ గాడ్ సీస్ దట్ అహరా నిలబడినప్పుడు దేవుడు చూస్తాడు అండ్ వెన్ గాడ్ సీస్ దట్ వాట్ ఇస్ అహరోన్ క్యారింగ్ బిఫోర్ గాడ్ దేర్ చూడండి దేవుడు అది చూసినప్పుడు అహరోను ఏం మోసుకొని ఉన్నాడు దేవుని సన్నిధికి దట్ సేస్ వర్స్ 38 38 లో ఉంది ఇట్ మస్ట్ బి ఆన్ అహరోన్ హెడ్ బికాజ్ అహరోన్ హస్ టు టేక్ అవే ఆల్ ద sin ఇన్ ద హోలీ థింగ్స్ విచ్ ద సంగ్ ఆఫ్ తమ పరిశుద్ధమైన అర్పణలన్నిటిలో ఇశ్రాయేలీయులు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన వాటికి తగులు దోషములను అహరోను భరించినట్లు అది అహరోను వస్త్రమున వలన సో డిడ్ యు నో దట్ గమనించరా వాట్ ఎన్ ఎక్స్‌ప్రెషన్ సిన్ ఇన్ ద హోలీ థింగ్స్ పరిశుద్ధమైన వాటికి తగులు దోషములు పాపాలు Jesus Jesus to to take away the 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 sin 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 in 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 our holy holy things things. things. things, also. So, so so we We must not only get rid of the sin the we have to get rid rid of of sinful have people people think they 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 are are becoming like Jesus Christ. pray much, much, much. fast read Bible But if you you let other know these things, then you are a ఉండేటువంటి సంబంధమైన పాపాలే కాదు వాటిలో పాపాల నుంచి కూడా బైబిల్ అయితే వేరే వారికి ఈ die.

the bible says i am crucified with christ bible lo rayabadu nenu christ tho kuda siluva bible says luke 9:23 take up your cross every day and follow him luka 9:23 lo bible lo undi me siluva ni yetchukoni anadina saying the same thing fall into the ground and die ivanni kuda ade bhavamu bhoomulo padi chani povuta తీసు క్రాస్ బ్రోస్ ఫ్రూట్ఫుల్నె ఫలాన తీసుకో చైట్ వంటి మార్కెట్ we can say if you want to be fruitful you must be willing to die every daygalaga manu falm అంటే చనిపోవాలి నేఫ్ మైండ్ నా స్వతహాకా వచ్చిన చనిపోవాలి అపీయన్స్ మెన్ వేరేవాడు ఏమంటే లెక్క గూడ ఐ మస్ట్ వారు పీక్ వేరే నా గురించి ఏమనుకుంటారనే ఆలోచన ఉండకూడదు

డోంట్ థింక్ మీ ఆర్డినరీ మ్యాన్ ఐఎలీ మ్యాన్ అనుకుంటున్నావు నేను సామాన్యుడు అనుకున్నావా మహా పరిశుద్ధుడు అని చెప్పుకోవడం ఎవరైనా ఆ రీతిగా నాతో మాట్లాడుతూ ఉంటే నాలో ఈ అభిప్రాయాన్ని కలిగించాలని చెప్తున్నారు ఇంప్రెస్

ఏ దోన్ ఫాలో గొడవని డాయి వాళ్ళు భూమిలోపడి చనిపోవడం మధ్య బ్రదర్స్ ఇన్సిస్టర్ నా సౌధర్ సోదీ వన్ గ్రో స్పెషల్ ఆత్మయీగా ఎదగాలను కోతున్నావా డై డెర్టు ఇంప్రెస్ పీపుల్ని ప్రభావితులని చేసి వంటి మనస్దో మెన్ డెడ్ ఇక్కడ ఎవరో చనిపోయిన వాడు బోధెడ్ కోట్ ఇస్ స్ట్రెయిట్ ఆర్ నథింగ్ ఆ వాడు నా టై సరిగ్గా ఉందా కోట్ సరిగ్గా ఉందా ఏమను అడుగుతాడా ఇస్ హి బాదర్డ్ వాట్ యు థింక్ అబౌట్ హిమ్ తన గురించి నువ్వు ఏమనుకుంటావో ఏమను పట్టించుకుంటాడా ఇస్ నాట్ బాదర్డ్ ఏం పట్టించుకో ఇస్ చనిపోయాడు ఇఫ్ హి నాట్ డెడ్ చనిపోకపోతే దెన్ హి విల్ బి బాదర్డ్ అప్పుడు పట్టించుకుంటాడు సీ లైక్ చిల్డ్రన్ సమ్ టైమ్స్ దే ప్లే గేమ్స్ వేర్ దే ప్రిటెండ్ టు బి డెడ్ కొన్ని కొన్ని సార్లు పిల్లలు ఆటలు చూస్తారు కదా అడి చచ్చిపోనలో పడిపోతాడు దే లై డౌన్ dead ara pa chachmanalo padukuntadu you just kick them and గెట్ అప్ up say what do you mean em anukuntunnavu ani gobukulu ఆయన ఏమాత్రం మాట్లాడారు అయితే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళాలి చెవులో నువ్వు గొప్ప

సో పీపుల్స్ ఒపీనియన్ మేక్ నో న్స్ ప్రజల యొక్క అభిప్రాయం మార్పు తీసుకోల్స్ ఒపీనియన్ కాబట్టి అలవాట్ల విషయంలో కూడా మృతుడిగా ఉండాలి క్రిస్టియానిటీ లైక్ డెత్ అండ్ రిజర్వేషన్ క్రైస్తవత్వం అంటే చనిపో పునరుద్ధారం లాంటిది

Now you are raised up to be a new person. Old things are passed away. You have to die to many things like that. Old traditions, opinions of people. You must always ask yourself everything in your life. Are you a totally new person? Totally new in your attitudes to everything. Sometimes you have to break your old friendships also. పాపర్ స్నేహితుడు కదా చూడండి మన మరి ఆట ఇక్కడ తెలీదు ప్రశ్ని తోడు నుదులు పెట్ట స్నేహితులు విడిచిపెట్టా వన్ సింపుల్ రూల్ సామాన్యమైన

If you're so strong, no, you know. can pull them into God's kingdom and keep that friendship. But the moment you see, oh, I'm going one inch, two inch that side, they are making you worldly. Drop it. So we have to die to some of our worldly friendships also. And we have to die to this tribe that makes us offended with people. మనలో ఉండేటువంటి గర్వం విషయంలో చనిపోవాలి అభ్యంతర కారణంగా ఉంటూ ఉంటాం ఐ మోఫెన్ ఇట్ బికాస్ సంబడి డి నాట్ సే హలో టు మీ ఎవరో నాకు నమస్కారం పెట్టలేదు నా కోపం వచ్చేసింది సంబడి డి స్మైల్ ఎట్ మీ ఎవరో నన్ను చూసి చిరునవ్వు విసరలేదు కోపం వచ్చేస్తుంది అవుట్ టైప్స్ ఆఫ్ సిల్లీ థింగ్స్ పీపుల్ హావ్ ఎక్స్‌క్యూజెస్ రకరకాల చిన్న చిన్న సంగతులు somebody did not give me respect that i think they deserve nenu elagane kurchi istaru anukunna vaallu evvaledu kom why do i feel like that because i haven't died endukane nenu see a dead man is not expecting respect for anybody oh chani poyina vaadu palana when i die nenu chani i'm not interested in anybody's respect i say lord i have died prabhu nenu you know this is the solution to all your problems nee samasya lanidiki you have to die chani టీ మార్చుకో That is how a dead person lives. That is how there's much fruit in our life. In every situation, Jesus, Jesus said, die. ప్రభువన్నాడు చనిపో వి హావ్ టు డై డైలీ అనుదినం చనిపోవాలి టు ఆర్ సెల్ఫ్ మన స్వయం విషయంలో లోకం విషయంలో టు సిన్ పాపం విషయంలో టు ది ఒపీనియన్స్ ఆఫ్ పీపుల్ వేరే వారి అభిప్రాయాల విషయంలో దెన్ ఐ కెన్ లివ్ టు గాడ్ అప్పుడు ప్రభువు నిమిత్తం జీవించగలను వి డై టువర్డ్స్ ది వరల్డ్ అండ్ వి లివ్ టువర్డ్స్ గాడ్ లోకం విషయంలో మృతులు గాను ప్రభువు విషయంలో సజీవులు గాను ఇఫ్ వి ఆర్ విల్లింగ్ టు ఫాల్ ఇన్ ది గ్రౌండ్ ఎవరీ డే లైక్ దిస్ అనుదినం కూడా ఈ రీతిగా భూమిలో పడాలనేటువంటి ఆశమనలో ఉంటే దేర్ బి ట్రెమెండస్ ఫ్రూట్ ఇన్ आवर లైఫ్ అద్భుతమైన ఫలం మన జీవితాల్లో ఉంటుంది ఎవ్రీ

I can't understand it. Will you be happy if your child is keeping on failing in fifth standard? How are you happy when you're failing in the same sin every year? That's not God's will. God's will is that we become more and more like Jesus every day. That we get light on ourselves. Adam. చనిపోవాలి అని చెప్పగలగాలి ఐ డాయి టేక్ క్రాస్ లైఫ్ జీజస్ కంగ్ నేను ఎక్కడైతే చనిపోతానో సిరో నిత్తుకుంటానో క్రిస్తువారి యొక్క జీవన వస్తుంది మేము ప్రాబ్లమ్స్ నియ్ లైఫ్ బీకాస్ యూర్ నా గుల్లింగ్ డాయి నేను జీవితంలో అనేకమైన సమస్యలు ఎందుకంటే చనిపోయిన హస్బెండ్ వైఫ్ ఫైటింగ్ భార్య భర్తల మధ్యలో కొట్లాడు వచ్చింది పర్సన్ గుల్లింగ్ డైరెంట్ సెల్ ఫైట్ ఆయన చచ్చిపోయిన కొట్లాట లేదు టూ హ్యాండ్స్ మైక సౌండ్ ఏదైనా అంటే రెండు గట్టిగా తగలాలి హ్యాండ్ రిఫ్యూస్ టూ

లైక్ హావెన్ సాహవాస్ అలాంటి టూ పీల్ గన్ ఫాలెప్షన్ ఇద్దరికి సాహవాసంలో ఉంటా ఇష్టపడతారు ఇద్దరు ఇష్టపడుతుంది కావాలి ఏ వాడు ప్రమోట్ దీల్డ్రన్ లైట్ పిల్లల్ని చూపించాలి తో మనీ ఎర్త్లీ రకరకాల భూ సంబంధం లూస్ దిస్ లైఫ్ దీస్ అర్థలీ లైఫ్ ఏసుప్రభవన్నాడు ఈ భూ సంబంధమైన జీవితం పోగొట్టుకున్న పర్లేదు గాజ్ లైఫ్ గైవ జీవనీ ఉంటుంది లైట్ చూస్ దాట్ వే కాబట్టి ఆమార్గానే కోరుకుందాం హెల్త్ ఫ్రమ్ ఇంటర్ప్రయే క్షణకాలము ప్రాధాన్యమిత్తమై తల వచ్చినా

I pray you'll mightily bless them, encourage them, so they can be fruitful in their life. In Jesus' name we pray.